ఎవరండి మీరు నాతో మాట్లాడాలంటున్నారు అని అనేసరికి సింధూర అంటే నువ్వే కదమ్మా అని అనేసరికి అవును నేనే అని అనేసరికి మీకు ఒక మీకు ఒకటి ఇస్తాను ఉండమ్మా అని చెప్పేసి చంచలమ్మ రాసిన లెటర్ లెటర్ అయితే తీసుకొని వస్తూ ఉంటాడు. అలా తీసి ఇస్తూ ఉంటాడు. అలా ఇచ్చేసరికి అసలు ఏంటిది అని అంటూ ఉంటుంది. ఇది చంచలమ్మ గారు మీకు రాసిన లెటర్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు అతను. ఏంటి అత్తమ్మ నాకు రాసిన లెటరా? అత్తమ్మ నాకు రాయడం ఏంటి అని చెప్పేసి సింధూరి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఎవరు అసలు అత్తమ్మ ఏంటి అని అనేసరికి మీ అత్తమ్మ మీకోసం రాసిందమ్మా అని అనేసరికి సింధూర షాక్ అవుతూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే నయం అవ్వడానికి అక్కడ కోయిదొరలతో పూజ అయితే చేసుకుంటూ ఉంటుంది. ఇక సింధూర అది చూసి ఒక పక్కకెళ్ళి చదువుతూ ఉంటుంది. ఏంటి అని అనేసరికి అమ్మ సింధూర ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, ఊరికి దూరంలో ఉన్నాను, త్వరలోనే వచ్చేస్తాను, నువ్వేం కంగారు పడకు, ఇంటిని బాగా చూసుకో అని చెప్పేసి అయితే రాసి ఉంటుంది. అత్తమ్మ ఏంటి ఇలా రాసింది? ఇంట్లోనే ఉంది కదా అత్తమ్మ, అత్తమ్మ ఊరు బయట ఉండడం ఏంటి, అసలు అత్తమ్మ బాగా ఉండడం ఏంటి అని చెప్పేసి అనేసరికి ఇక చంగాలమ్మ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నవ్వుకుంటూ ఉంటుంది తన రూమ్లో. అసలు ఆ రోజు ఏం జరిగిందంటే అమ్మ అని చెప్పేసి అంటూ అత్తయితే చంచలమ్మ మీదకి చంగాలమ్మ ఆదినారాయణ వీళ్ళు చేసిన అటాక్ గురించి అయితే చెప్తూ ఉంటారు. అలా చెప్పగానే ఒక్కసారిగా సింధూర షాక్ అవుతూ ఉంటుంది. అంటే మా ఇంట్లో ఉన్నది చంచలమ్మ కాదా, ఇంకెవరోనా అనేది అనుకుంటూ ఉంటుంది. అవునమ్మా, ఆవిడికి నయమైన వెంటనే ఇక్కడికి వస్తానని ఇంటికి రావడానికి చాలా ఇదవుతున్నారు, త్వరలోనే వస్తారు, ఈలోపు నువ్వు చూసుకో అమ్మా అని చెప్పేసి అతను వెళ్ళేసరికి ఇక ఇంట్లో ఉన్నది చంచలమ్మ అత్త కాదా అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. అంటే అందుకే అత్తయ్య అత్తయ్య మాట తీరులో అన్నిట్లో తేడా వచ్చింది అని చెప్పేసి షాక్ అవుతూ ఉంటుంది సింధూర. ఇది ఎలా కనిపెట్టాలి అనేది ఆలోచిస్తూ ఉంటుంది.